ఆడబడుచు వాటా చందమామ కథ. కాపువరంలో కామయ్య శెట్టి అనే అతను ఒకడు ఉండేవాడు. అతనికి ధనాలు అనే భార్య ఉండేది. కామయ్య పెద్దవాడు కావటం చేత తన వ్యాపారమంతా ఇద్దరు కొడుకులకు అప్పచెప్పి భార్యతో, నువ్వు కూడా ఇంటి పెత్తనం కోడళ్ళ మీద పెట్టేసి నాతో రా, రోజు సాయంత్రం వెళ్ళి పురాణం వినివద్దాం అన్నాడు. అలాగే నడవండి, పురాణమే కదా, డబ్బిచ్చి చూచేది కనుకనా రానంటానికి అని అంటూ రోజు భర్తతో కన్యకాపరమేశ్వర ఆలయానికి వెళ్ళి సూర్యశాస్త్రి గారి పురాణం వినివస్తూ ఉండేది. పురాణం ఆరంభించి పూర్తి అయ్యే వరకు కామయ్య ఎంతో శ్రద్ధగా వింటూ ఉండేవాడు. ధనాలు కూడా వింటూ ఉండేది. కానీ ఆవిడకు ఒక్కొక్కప్పుడు విసుకేసుకొచ్చి పోదామా అనిపించేది. కానీ పూర్తి అయ్యే వరకు ఉంటే ప్రసాదం ముడుతుంది కనుక అది పోనివ్వటం ఏమని చెప్పి చివరిదాకా ఓపికగా కూర్చునేది. ప్రసాదం కింద ముట్టిన వడపప్పు, పంపర్ పనాస్తోనో అరటిపండు ముక్కలు భద్రంగా పట్టుకెళ్ళి తన కూతురు కాసులమ్మ చేతిలో పడవేసేది. ఎప్పుడు కూతురు చేతిలోనే పడేసేది. కానీ ఇద్దరు కోడలను చక్కగా పిలిచి ఇదిగో నర్రా అని ఒక్కనాడు కూడా ఆ ప్రసాదం ఇచ్చేది కాదు. ఆఖరికి ఒకనాడు కామయ్యే కలుగజేసుకుని, ఎప్పుడూ కోడళ్ళ చేతిలో వెదల్పవేమి, ఇంత పక్షపాతమేమిటని అనుకోరా వాళ్ళు, కోడళ్ళని కూడా కూతుళ్ళతో సమంగా చూసుకోవాలి సుమా అన్నాడు. భర్త ఇలాగనేసరికి తన సంగతి మగవాళ్ళకి కూడా తెలిసిపోయిందే అని, కోడళ్ళని సరిగ్గా చూడటం లేదని తెలిస్తే కొడుకులకు తన మీద గౌరవం తగ్గిపోతుందని అనిపించి ఇంకా పెట్టుపోతల్లో జాగ్రత్తగా ఉండాలి అని నిశ్చయించుకుంది. ఆవిడ ఆ నిశ్చయానికి వచ్చిన మర్నాడు పురాణంలో సూర్యశాస్త్రులు గారు శ్రీరాముల వారి జననాన్ని గూర్చి ఇలా చెప్పారు. పుత్రుల కోసం దశరథుడు పుత్రకామేష్టి యాగం చేయగా హోమగుండంలోంచి అగ్నిహోత్రుడు వచ్చి, రాజా, ఈ పాయసాన్ని నీ భార్యలకియ్యి, వారు గర్భవతులై పుత్రులను కంటారు అని చెప్పి ఒక పాత్రను దశరథునికిచ్చి అంతర్ధానమయ్యాడు. రాజు ఆ పాయసాన్ని రెండు భాగాలుగా చేసి సగం కౌసల్యాదేవికిచ్చి సగం కైకేయికిచ్చి ఊరుకున్నాడు. సుమిత్రకేమీ ఇవ్వనేలేదు. అయితే కౌసల్య తన సగంలో సగం తీసి సుమిత్రకిచ్చింది. కైక కూడా అలాగే చేసింది. ఈ విధంగా ఆమెకే ఎక్కువ ముట్టింది. ఆఖరికి సుమిత్రకు రెండు వాటాలు ముట్టడం చేత ఇద్దరు కొడుకులు పుట్టారు. కౌసల్యకి కైకకి ఒక్కొక్కడే పుట్టారు. ఈ కథ విన్న ధనాలకి విశేషం ఒకటి తోచింది. దశరథుడికి సుమిత్ర పైన ఎక్కువ ఇష్టం కనుక అటు పట్టమహిషి అయిన కౌసల్య పైన ఇటు ముద్దుల రాణి అయిన కైకేయి పైన ప్రేమ నటించి చివరికి సుమిత్రకు రెండు వాటాలు వచ్చేటట్లు పన్నాగం పన్నాడు.
గడుస్తనం అంటే అలా ఉండాలి. ఇది ఆమెకు తోచిన విశేషం. తను కూడా దశరథునికి మళ్ళీనే గడుస్తనం చూపి కోడళ్ళపైన కూతురి కంటే ఎక్కువ ప్రేమ నటించాలనుకుంది. ఆ రోజున పురాణం అయ్యాక ప్రసాదం కింద అందరికీ తలకొక బత్తాయి పండు ఇచ్చారు. కామయ్య రోజుకు మళ్ళీనే తన వంతు ప్రసాదం కూడా భార్య చేతిలో పెట్టాడు. ఆమె ఇంటికి వెళ్ళడంతోనే రోజు మళ్ళీ ఆ పళ్లను కాసులమ్మ చేతిలో పడవేయలేదు. పెద్ద కోడలైన బంగారమ్మను పిలిచి ఒక పండు, రెండో కోడలు వరహాలమ్మను పిలిచి రెండో పండు చేతిలో పెట్టింది. ఇద్దరు కోడళ్ళు కూడా ఆశ్చర్యపోయారు. రోజు కాసులమ్మకిచ్చేవారు, ఇవాళ మాకిచ్చారేమిటి అని స్పష్టంగా అడిగేశారు కూడాను. అందుకు అత్తగారు, ఇదివరకు తెచ్చిన ప్రసాదం ఎప్పుడూ రవ్వంతే ఉండేది. అది మీకు ఇస్తే చెయ్యంటూ నోరంటూ కావడం తప్ప కొండనాలికైనా కబురంతదని చెప్పేసి కుర్రదాని చేతిలో పడేసేదాన్ని. ఇవాళ చెరువక పండు వచ్చింది కనుక మీకు ఇచ్చాను అంది. సరే కానీ ఆడబడుచు లేకుండా మాకా అన్నారు కోడళ్ళిద్దరూ. ఆడబడుచుకు వేరే వాటా ఏమిటర్రా, మీరిద్దరూ చెరో చెక్క ఇచ్చినా చాలు అంది అత్తగారు తడుముకోకుండా. అవునత్త, ఆ మాత్రం తోచిందే కాదు మాకు అంటూ బంగారమ్మ వరహాలమ్మ చెరో చెక్క తీసి కాసులమ్మకిచ్చారు. ధనాలు కోడళ్ళ చేతిలో తలకొక పండు పెడుతూ ఉండగా చూచిన కామయ్య, అతని ఇద్దరు కొడుకులు కూడా ఆమె ఉదారబుద్ధికి సంతోషించి చక్కా పోయారే కాని తరువాత ఏం జరిగింది వాళ్ళకి తెలియనే తెలియదు. ధనాలు మట్టుకి తన పన్నాగం సరిగ్గా పారినందుకు తన్ను తానే మెచ్చుకుంది. పురాణం వినటం వల్లనే కదా నాకు ఈ ఉపాయం తోచింది. పెద్దలు ఊరికే చెప్పారా పురాణాలు వినమని? ఇలాంటి లాభం కలుగుతుందనే వినమన్నారు అనుకుని సంతోషించింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.